ఢిల్లీలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధికారిక నివాసంలో సంక్రాంతి సంబరాలు వైభవంగా జరిగాయి ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరై భోగి మంటలు వెలిగించారు కేంద్ర మంత్రులు జేపీ నడ్డా అశ్విని వైష్ణవ్ శ్రీనివాస్ వర్మ సహా సినీ నటుడు చిరంజీవి వేడుకల్లో పాల్గొన్నారు ప్రజల జీవితాల్లో సంక్రాంతి కొత్త కాంతులు నింపాలని కేంద్ర మంత్రులు ఆకాంక్షించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీ అధికారిక నివాసంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు వెలిగించారు ప్రత్యేక అతిథిగా హాజరైన ప్రముఖ నటుడు చిరంజీవితో కలిసే ప్రధాని మోదీ సంబరాల్లో పాలు పంచుకున్నారు తులసి పూజ బసవన్న సేవ చేశారు

లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కేంద్ర మంత్రులు జేపీ నడ్డా అశ్విని వైష్ణవ్ శ్రీనివాస్ వర్మ ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు ప్రముఖ వైద్యులు డాక్టర్ రెడ్డి సహా పలువురు ప్రముఖులు వేడుకల్లో పాల్గొన్నారు గంగిరెత్తులు డప్పు జానపద నృత్యాలతో విచ్చేసిన అతిథులకు ఆత్మీయ ఆహ్వానం పలికారు పల్లె వాతావరణం ఉట్టిపడేలా తీర్చిదిద్దిన అలంకరణలు ఆహుతుల్ని కట్టిపడేశాయి సంక్రాంతి విశేషాన్ని తెలుపుతూ తెలుగు రాష్ట్రాల కళాకారులు ప్రదర్శించిన పలు నృత్య ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి కళా ప్రదర్శనల్ని ప్రధాని మోదీ ఆసక్తిగా తిలకించారు మంత్రివర్గ సహచరుడు కిషన్ రెడ్డి నివాసంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో అద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలను చూసి ఆనందించినట్లు సామాజిక మాధ్యమం ఎక్స్ లో ప్రధాని మోదీ పోస్ట్ చేశారు దేశవ్యాప్తంగా సంక్రాంతిని ప్రజలు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారని వ్యాఖ్యానించారు ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని మోదీ ఆనందం ఆరోగ్యంతో పాటు రాబోయే కాలంలో మరింత సుసంపన్నమైన పంట చేతికందారని ఆకాంక్షించారు हरी, हरी, हरी। हरी, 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 हरी। प्रज्र मंत्री जेपी नड्डा अश्विनी वैष्णव संक्रांति से आज मकर संक्रांति के शुभ अवसर पर पोंगल के शुभ अवसर पर देशवासियों को बहुत बहुत शुभकामनाएं देता हूं साथ ही इस अवसर पर ईश्वर से कामना करता हूं कि हमारा समाज हमारा देश मानवता सुखी रहे मंगलमय रहे और सब आदरणीय प्रधानमंत्री मोदी जी के नेतृत्व में विकसित भारत के संकल्प को पूरा करने में अपना योगदान करें इन्हीं शब्दों के साथ मकर संक्रांति की, की बहुत बहुत, बहुत शुभकामनाएं మకర సంక్రాంతి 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 అంటే వ్యవసాయ పండుగ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అభివర్ణించారు కొత్త సంవత్సరంలో వచ్చే తొలి పండుగతో తెలుగు ప్రజలకు సకల శుభాలు కలగాలని అభిలషించారు సుమారు ఇరవై రాష్ట్రాలలో ఈ సంక్రాంతి పండుగ జరుగుతుంది అన్ని పండుగల యొక్క ఉద్దేశం ఒకటే పంట ఉత్పత్తి ఇంటికి చేరిన తర్వాత రైతుల ధాన్యాన్ని పక్షులకు ఆనిమల్స్ కు పేద ప్రజలకు సంతోషకరమైనటువంటి వాతావరణంలో గ్రామీణ ప్రజలు ఈ సమయంలో ఉంటారు ప్రకృతితో ముడిపడినటువంటి గ్రామీణ వాతావరణంలో రైతులు నిర్వహించుకున్నటువంటి అన్ని వర్గాల ప్రజల పండుగ ఈ సంక్రాంతి పండుగ గ్రామాలకు తరలండి అనే విధంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా వెళ్తా ఉన్నాము మరి మొదటిసారిగా నా అధికార నివాసంలో ఢిల్లీలో నిర్వహించాను ఈసారి అదేవిధంగా దేశ ప్రజలకు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను సంక్రాంతి పండుగ అనేది గ్రామీణ పండుగ రైతులకు సంబంధించినటువంటి పండుగ దేవుతున్న తెలుగు రాష్ట్రాల ప్రజలు సంక్రాంతి పండుగని ఘనంగా నిర్వహించుకుంటారు శ్రీ కిషన్ రెడ్డి గారి అధికార నివాసంలో సంస్కృతి సాంప్రదాయాలు ఒట్టిపడే విధంగా పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాల్ని నిర్వహించడం జరిగింది ఒక గ్రామీణ వాతావరణాన్ని వేళ కిషన్ రెడ్డి గారి ఇంట్లో నిర్మాణం చేయడం గంగిరెద్దుల ప్రదర్శన తోలుబొమ్మలాట ప్రదర్శన కోలాటం ప్రదర్శన హరిదాసు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహించడం ద్వారా ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఇక్కడ భోగి మంచను వెలిగించడం అనేది తెలుగు రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి గుర్తింపు నేను భావిస్తున్నాను ప్రముఖ సినీ గాయని సునీత ఆలపించిన భక్తి గీతాలు ఆత్యంతం అలరించాయి గంగిరెత్తులు డప్పు జానపద కళాకారుల ప్రదర్శనలో పండుగకు మరింత శోభను తెచ్చాయి